అవుకు రిజర్వాయర్ మలుపు వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో లారీ బస్సు ఎదురెదురుగా ఢీకొని ఒక మహిళ మృతి చెందగా మరో ఇరవై మందికి గాయాలయ్యాయి. అవుకు రిజర్వాయర్ మలుపు సమీపంలో ఆర్టీసీ బస్సు ప్రమాదానికి గురైన సంఘటనలో లారీ ఆర్టీసీ బస్సు ఢీకొని ఒక మహిళ మృతి చెందింది. బనగానపల్లి నుండి తాడిపత్రికి వెళ్తున్న ఆర్టీసీ బస్సులో సుమారు యాభై మంది ప్రయాణికులు ప్రయాణం చేస్తుండగా రిజర్వాయర్ సమీపంలోని ఓ మలుపు వద్ద ఎదురుగా వస్తున్న లారీ ఢీకొట్టింది. ఈ ఘటనలో సుమారు ఇరవై మంది ప్రయాణికులకు గాయాలయ్యాయి.
అలానే ఇంటికైనా పట్టుకుపోదామని. ట్యాంక్ నిన్ననే ఫుల్. అది బకెట్లో కారుతుంది, ఒకటి బకెట్ పెట్టినా మేడం.
క్షతగాత్రులను అంబులెన్స్లో అవుకు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటనా ప్రదేశాన్ని అవుకు ఎస్ఐ రాజారెడ్డి క్షతగాత్రులను పరిశీలించారు.
అలానే ఇంటికైనా పట్టుకుపోదామని. ట్యాంక్ నిన్ననే ఫుల్. అది బకెట్లో కారుతుంది, ఒకటి బకెట్ పెట్టినా మేడం.
రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు.
అమ్మా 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 వెళ్ళండి అమ్మా, బయటికి వెళ్ళండి అమ్మా, ట్రీట్మెంట్ చేస్తారు సార్ వస్తారు, మీరు మళ్ళీ పిలుస్తాం పండి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.